ఫ్రెండ్స్, హిందూ ధర్మంలో మనం పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు మనకు పదహారు సంస్కారాలు ఉంటాయి. మరియు ఇందులో చిట్ట చివరి సంస్కారం దహన సంస్కారం. ఇది ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత తన కుటుంబ సభ్యులతో మరియు బంధువులతో చేయబడుతుంది. వ్యక్తి చనిపోయిన తర్వాత మృతదేహాన్ని ఈ భూమి మీద ఎన్నో రకాలుగా అంతిమ సంస్కారం చేస్తారు. హిందూ ధర్మంలో కట్టెల మీద కాలుస్తారు. ముస్లిం మరియు క్రిస్టియానిటీలో మృతదేహాన్ని భూమిలో పొడుస్తారు. పెద్దల ప్రకారం ఆత్మలకి శాంతి కలగడానికి ఇవి చేయడం అత్యంత అవసరం. ఇవి చాలా పవిత్రంగా ఉంటాయి. కొంతమందికి దీనిపై సరైన అవగాహన ఉండదు మరియు అవగాహన ఉన్నా సరిగ్గా చెయ్యరు. అయితే ఫ్రెండ్స్, గరుడ పురాణంలో దీని గురించి చెప్పబడింది. ఆ విషయం కేవలం ఆచరించదగినదే కాదు, దీని ఆధారంగా ఆధ్యాత్మికత మరియు శాస్త్రీయంగా నియమాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. నేడు సాంప్రదాయంగా వస్తున్న ఈ ఆచారాల గురించి ఎవరికి సరిగ్గా తెలియదు. తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి సరైన సమాచారం దొరకదు. అందుకోసమే ఈ వీడియోలో అంతిమ సంస్కారం గురించి మరియు చిత్ర విచిత్రమైన సంప్రదాయాల గురించి మరియు దాంతోపాటు అందులో ఉన్న ఆధ్యాత్మికత మరియు సైన్స్ గురించి అవగాహనని కూడా మీకు వివరిస్తాను. కాబట్టి చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీరు అంతిమ సంస్కారంలో వ్యక్తి మృతదేహాన్ని కాల్చడానికి తీసుకెళ్తున్నప్పుడు ఎందుకు ఆ దేహం ముందు ఈ విధంగా కుండని పట్టుకొని వెళ్తారు మరియు ఆ కుండ యొక్క సంబంధం పెళ్లిలో వేసే ఏడడుగులతో ఎలా ముడిపడి ఉంటుందో చెప్పబోతున్నాను. దాని తర్వాత చితిని కాల్చే ముందు ఎందుకు ఈ విధంగా పలగొడతారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అదే విధంగా శరీరం కాలుతున్నప్పుడు అతని పుర్రెపై ఎందుకు కొడతారో, అలాగే అలాగే వీడియో చివరిలో చనిపోయిన వ్యక్తిపై నాణేలు మరియు మకనాలు ఎందుకు చల్లుతారో మనం తెలుసుకుందాం. శవయాత్ర చేస్తున్నప్పుడు మీరు ఏం చేస్తే మీ పాపాలన్నీ తుడిచిపోతాయో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్, అదేమిటంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనలో కొంతమంది మన ఆచారాలను మూఢనమ్మకం అని చెప్తుంటారు. సైన్స్ని నమ్మాలని చెప్పి మన సాంప్రదాయాలు తక్కువ అంచనా చేస్తారు. కానీ అంతిమ సంస్కారంలో ముందు భాగంలో చేతిలో ఒక కుండని మరియు దానిలో నుండి మరియు దానిలో నుండి పొగ రావడం మీరు గమనించే ఉంటారు. ఈ కుండని పట్టుకొని చనిపోయిన వ్యక్తి యొక్క దగ్గరి వారు ఈ కుండని పట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటాడు. దహన సంస్కారంలో ఈ కుండలోకి గడ్డి పెట్టి అందులో మంట పెట్టి ఆ మంటతోనే ఆ శరీరాన్ని కాలుస్తారు. అంటే ఇంటి నుండి తెచ్చిన నిప్పుతోనే మృతి శరీరాన్ని కాలుస్తారు. ఇంటి నుంచి తెచ్చిన నిప్పుతోనే అంతిమ సంస్కారం చేయడంలో ఒక విశిష్టత ఉంది. నిజానికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఈ అగ్నిగుండం చుట్టూ ఏడు అడుగులు వేస్తారు. ఆ నిప్పుని శ్లోకాలతో మంత్రాలతో ఇంట్లోనే వెలిగిస్తారు. అది తెలియని వాళ్ళు ఆ నిప్పుని హోమం, యజ్ఞం, పూజలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. నిజానికి అదే నిప్పుతో దహన సంస్కారం కూడా చేస్తారు. నేడు ఇలా ఇంటి దగ్గర నుండి ఎండిపోయిన పేడ పిలకని ఇలా కుండలో వేసి నిప్పుని శ్మశాన వాటికకి అంత్యక్రియలు చేయడానికి ఉపయోగిస్తారు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిత్తి పెట్టే ముందు మట్టి కుండని ఎందుకు పగలగొడతారో చూద్దాం. ఫ్రెండ్స్, చనిపోయిన వ్యక్తి చుట్టూ అతని కొడుకు లేదా ఇతరులు ఒక ఒక కుండని ఎత్తుకొని ఆ శవం చుట్టూ ఐదారు సార్లు తిరుగుతారు. ఈ కుండకి ఒక రంధ్రం చేస్తూ ఉంటారు. దాంతో నీళ్లు కిందకి పడుతూ ఉంటుంది.
పరిక్రమ అయిపోయిన తర్వాత ఈ కుండని కిందకి పడేసి పగలగొట్టేస్తారు. దాని తర్వాత శవానికి నిప్పు పెట్టేస్తారు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ధార్మికంగా మరియు సైన్స్ ప్రకారం ఇది ఎంతవరకు మంచిదో. అయితే ఫ్రెండ్స్, సృష్టిలో పుట్టిన దానికి ఖచ్చితంగా మరణం ఉంటుంది. సృష్టించబడిన దానికి నాశనం కూడా ఉంటుంది. జీవితం ఒక రంధ్రం ఉన్న కుండ లాంటిది. దాంట్లో వేసిన నీళ్లు ఆయుస్సు. నీటి బిందువులు కిందకి పడుతున్నంత సేపు మన ఆయుస్సు కూడా అయిపోయి ఉంటుంది. అదే విధంగా ఏదో ఒక రోజు మన మొత్తం ఆయుస్సు కూడా తీరిపోవచ్చు. మన ఆయుస్సు అయిపోయిన తర్వాత శరీరం కింద పడిపోతుంది. ఏ విధంగా అయితే చివరిలో కుండని కిందకి పడేస్తారో అదే విధంగా ఈ విధంగా మనిషి యొక్క జీవితం మీద విరక్తి పుడుతుంది. అదే విధంగా చనిపోయిన వ్యక్తికి తన వారి నుండి విముక్తి కలుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటివి నమ్మడం మూఢనమ్మకం అని మీరు అనుకుంటే అది తప్పు. దీని వెనుక చాలా పెద్ద రహస్యం దాగి ఉంది. అప్పట్లో శ్మశానం అనేది ఉండేది కాదు. అలాంటప్పుడు శవాలను పొలాల్లో కాల్చేవారు. శవాన్ని కాల్చే ముందు దాని చుట్టూ కుండ ఎత్తుకొని దాని వెనుక ఒక రహస్యం దాగి ఉంది. అదేమిటంటే శవాన్ని కాల్చేటప్పుడు ఆ నిప్పు తడిసిన ఆ నేలను దాటి ముందుకు రాకుండా ఉండడానికి ఇలా చేసేవారు. అందుకోసమే శవం చుట్టూ అలా తిరిగి అక్కడ తడిగా మార్చేవారు. ఫ్రెండ్స్, శవాన్ని కాల్చేటప్పుడు ఒక విచిత్రమైన సాంప్రదాయం మరొకటి ఉంది. అదేమిటంటే ఆ శవం కాలుతున్నప్పుడు ఒక కట్టె తీసుకొని తలపై కొడుతూ ఉంటారు. ఈ క్రియని తలకొరివి క్రియ అని అంటారు. ఈ క్రియ ఎంత విచిత్రమైనదో అంతే మహాత్మమైనది. అయితే దీని గురించి ఆధ్యాత్మికంగా మరియు శాస్త్రీయంగా ఎలాంటి రహస్యాలు ఉంటాయో చూద్దాం. గరుడ పురాణం ప్రకారం శవాన్ని కాల్చేటప్పుడు అందులో ఏ అంగమైనా ఉండిపోతే దాన్ని అశుభం అంటారు. శాస్త్రం ప్రకారం మృత శరీరం కాలే విధానాన్ని బట్టి మరొక జన్మ ఉంటుంది అని భావిస్తారు. అందుకని నెయ్యి మరియు కర్పూరంతో శరీరాన్ని పూర్తిగా కాలుస్తారు. శరీరం మొత్తం కాలిన తర్వాత కూడా పుర్రె అనేది సరిగ్గా కాలదు. అందుకోసమే ఈ విధంగా కట్టెతో కొడతారు. దీనివల్ల శరీరం పూర్తిగా కాలిపోతుంది. అందుకోసమే కర్రెతో బలంగా కొడతారు. ఎక్కడైతే బ్రహ్మముడి ఉంటుందో అక్కడే కొడతారు. హిందూ ధర్మంలో ఏ వ్యక్తి అయితే బ్రహ్మముడి పగలగొడతాడో అతనికి స్వర్గం దొరుకుతుందని భావిస్తారు. కొన్ని కొన్నిసార్లు తల సరిగ్గా కాలకపోవడంతో ఆ తలని కొంతమంది తాంత్రికులు తీసుకుపోయి దానితో చెడు పనులు చేస్తారు. ఇలాంటి సమయంలో చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మకి చాలా కష్టాలు వస్తాయి మరియు ఆ ఆత్మకి శాంతి కలగదు. దీంతో పాటు ఆ కుటుంబ సభ్యులు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, దీని వెనుక ఉన్న సైన్స్ కూడా ఏమిటో ఇప్పుడు చూద్దాం. తలలో బలమైన ఎముకలు ఉంటాయి. దాని వలన అది కాలడానికి చాలా కాలం పడుతుంది. దాని వలన ఆ తలలు సరిగ్గా కాలదు. అప్పుడు కొన్ని అడవి జంతువులు ఆ పుర్రెని తీసుకుని పోతాయి. ఆ తర్వాత వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తాయి. దాని వలన పర్యావరణం కాలుష్యమవుతుంది. అందువల్లనే తల పూర్తిగా కాలడానికి ఈ విధంగా కొడతారు. ఫ్రెండ్స్, మకనాలు వేయడానికి గల కారణం ఈ సమాజంలో ఉన్న అహంకారం వీడాలని సూచన. సమాజంలో బతుకున్నంత కాలం చాలా వస్తువుల కోసం తప్పించిపోతాడు మనిషి. కానీ చనిపోయిన తర్వాత అతనిని వృధాగా గాల్లో కలిసిపోతారు. దీని ద్వారా జీవితం ఎప్పుడు అహంకారంగా ఉండకూడదని సూచన వస్తుంది. నాణేలు వేయడంలో ఉన్న అర్థం బతికున్నప్పుడు ఏ విధంగా అయితే డబ్బు కోసం పరితపించిపోతాడో చనిపోయిన తర్వాత తన చుట్టుపక్కల ఎన్ని నాణేలు ఉన్నా వాటిని ఎత్తలేకపోతాడు. కాబట్టి డబ్బుకు అంతగా విలువ ఇవ్వకూడదు అని దాని అర్థం. హిందూ ధర్మం ప్రకారం ఏ వ్యక్తి అయితే చనిపోతాడో అతను తన ఆత్మని పరమాత్మలో లీనం చేస్తాడు. అందుకోసమే అందరూ శవయాత్ర చూడడానికి ఆసక్తి కనబరుస్తారు. చూసిన వారికి కూడా పుణ్యం లభిస్తుంది. హిందూ ధర్మంలో శవయాత్ర చూడడం వల్ల మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తారు. దీంతో పాటు మీరు ఏ పని అయినా చేయడానికి బయటకు వెళ్తున్నప్పుడు మీకు శవయాత్ర ఎదురైతే మీ పని ఫలిస్తుందని చాలా మంది నమ్ముతారు. మీకున్న దుఃఖాలు నశిస్తాయి, సుఖాలు ప్రాప్తిస్తాయి. చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ తన వెంట వచ్చే వ్యక్తులతో పాటు శ్మశానానికి వెళ్తుంది. ఆ సమయంలో ఎవరైతే ఆ శవానికి నమస్కరిస్తారో వారికి ఆ ఆత్మ దీవిస్తుంది. దీనివల్ల ఆ వ్యక్తులకి పుణ్యం లభిస్తుంది. శవయాత్ర యొక్క గొప్పతనం గురించి గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. ఎవరైతే శవాన్ని తన భుజాలపై ఎత్తుతారో వారికి వంద యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది. అయితే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching.